Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేట మీ అందరికీ వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని మాటను ధ్యానం చేసుకుందాం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. బైబిల్ గ్రంథం అంతట్లో కూడా ఈ లేఖనం చాలా విలువైంది. ఎందుకనంటే కన్యక గర్భవతి కుమారుని కంటం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే వివాహం కాకుండా, పురుషుని ఎరగకుండా కన్యక గర్భవతి అవడం అనేది ఒక వింతైనటువంటి సంఘటన. ఇది యేసు ప్రభు వారి ద్వారా, జన్మ ద్వారా ప్రపంచానికి దేవుడు అందించాడు. ప్రియమైన వాళ్ళ, ప్రపంచమంతా కూడా నిజంగా కన్యకకి కుమారుడు కలగటం ఏంటి, ఇది ఎలా జరిగిందని ఇప్పటి వరకు కూడా ఒక ప్రశ్నార్థకంగా వారు చూస్తున్నారు. ఎందుకంటే ఈ లోకంలో దేవుళ్ళు అనబడిన వారు కానీ, దేవతలు అనబడిన వారు కానివ్వండి, అందరూ కూడా స్త్రీ పురుషుల ద్వారా కలిగిన వారే కానీ కన్యకు పుట్టిన వారు ఎవరు లేరు. అదే యేసుప్రభు వారి యొక్క జన్మకి శ్రేష్టమైన విషయం. ఎందుకంటే దేవుడైన వ్యక్తి ఈ భూమి మీద జన్మించడానికి పురుషుని ప్రమేయం అవసరం లేదు. పురుషుని ప్రమేయం తీసుకుంటే కనుక ఆయన దేవుడు కాదు, ఆయన తనంతట తానుగా పుట్టగలడు ఆయన. కనుక కొత్త నిబంధనలోకి మనం ప్రవేశిస్తే గాబ్రియేలు దేవదూత లూకా సువార్తలో మరియమ్మ గారితో మాట్లాడింది, దయాప్రాప్తురాల, నీకు శుభము కలుగునుగాక, నువ్వు గర్భవతి కుమారుని కంటావు, అతనికి యేసు అని పేరు పెడతావని లూకా సువార్తలో గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారితో మాట్లాడింది. ఆవిడ ఇది ఎలా సాధ్యము, నేను పురుషుణ్ణి ఎరగదాన్ని అని ఆశ్చర్యపోతుంది ఆవిడ. అప్పుడు పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకును, పరిశుద్ధాత్మ ద్వారా కుమారుని కంటావని దేవుని ఆత్మ మరియమ్మ గారితో మాట్లాడుతుంది. అనగా దేవుడు తానే ఒక కన్యకను ఏర్పరచుకుని ఈ భూమి మీద జన్మించిన సంఘటన అది. కనుకనే మనం యేసుప్రభుని ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, మాటలో పరిశుద్ధత ఉంది. ఆయన జీవించిన కాలమంతా పరిశుద్ధతతోనే పరిశుద్ధంగా జీవించాడు ఆయన. కనుక ఆయన దేవుడు. ప్రియమైన వాళ్ళ, ప్రపంచానికి సవాల్ చేశాడు ఆయన, నాలో పాపం ఉందని మీరు ఎవడైనా స్థాపించగలడా అని. కనుక ఇంతటి శ్రేష్టమైనటువంటి ఆ దేవుని, ఎందుకంటే కన్యక గర్భాన జన్మించినటువంటి దేవుణ్ణి మనం కనపరచాలి, కొనియాడాలి. అనగా కొత్త బట్టలు కట్టుకుని, లేకపోతే పిండి వంటలు వండుకుని, లేకపోతే ఇంటికి సున్నం వేసుకుని, లేకపోతే చర్చికి సున్నం వేసుకుని, లేక ఇంటి మీద స్టార్ పెట్టుకుని, లేకపోతే క్రిస్మస్ ట్రీ అని పెట్టుకుని, శాంటాక్లాజ్ వేషం వేసుకుని, ఇలా కాదు దేవుని కనపరిచేది. ఆయన ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడు, ఎవరి నిమిత్తం వచ్చాడు, పరిశీలన చేసుకుని మనము అది నెరవేర్చాలి. ఆయన మనల్ని రక్షించడానికి లోకంలోకి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చును అని లూకాసువార్తలో రాయబడినట్లుగా ఎవరు నశించిపోయారని పరిశీలన చేస్తే నీవు నేను నశించిపోయాం. నశించిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి ఆయన భూమి మీదకు రావాల్సిన అవసరం ఉంది. ఆదికాండం 3:15లో కూడా రాయబడి ఉంటుంది, నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరం కలుగజేస్తానట. అనగా యేసుప్రభు వారి స్త్రీ సంతానం, నీ సంతానం అనగా సాతాను సంతానానికి యేసుప్రభు వారి సంతానం అంటే స్త్రీ సంతానానికి ఎప్పుడు కూడా వైరం కలుగుతూ ఉంటుందంట. అపవాది మనల్ని బలహీనపరచాలని చూస్తుంటాడు, కానీ దేవుని ఆత్మ మనల్ని నిలబెట్టాలని చూస్తుంటుంది ప్రియమైన వాళ్ళారా. కనుక క్రిస్మస్ అంటే పిండి వంటలు వండుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం కాదు, కానీ ప్రతిరోజు మన ఇంట్లో క్రిస్మస్ ఉండాలి. ప్రతిరోజు మనం దేవుని ఆరాధన చేయాలి. ఆ రీతిగా చేసినప్పుడే మనం నిజమైన దేవుని బిడ్డలుగా పిలువబడతాం. God bless you.